పూజనం చ కరిష్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాగణపతి గౌరీ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదారవిందయో పాద్యం సమర్పయామి, హస్తేష్వర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, సర్వాభరణార్థే గంధాక్షత పుష్పాణి సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కారం కరోమి. అభివస్త్రా సుజనా పుదకా పూయమానా అభిచంద్రా వర్తమే నిరణ్యస్వాన్ రవినో దేవసోమ వస్త్రోపవస్త్రార్థే కార్పాసవస్త్రం సమర్పయామి, సర్వాభరణార్థే గంధాక్షత పుష్పాణి సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వాగ్రజాయ నమః, సిద్ధిగణపతే నమః, గౌరీ నమః, పద్మాయ నమః, శచ్యే నమః, మేధాయ నమః, జయాయ నమః, విజయాయ నమః, దేవసేనాయ నమః, స్వదాయ నమః, స్వాహాయ నమః, మాతృభ్యో నమః, లోకమాతృభ్యో నమః, గురుచ్చై నమః, తుష్టై నమః, పుష్టై నమః, ఆత్మనకులదేవతాయై నమో నమః. మహాగణపతి గౌరీ దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి, నమస్కారం కరోమి. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
నిర్విఘ్నం కురు మే దేవ
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఇది ఆశ్వీజ పౌర్ణిమ. దీన్ని గౌరీ పౌర్ణిమ కూడా అంటారు. రెండు రకాల పేరున్న దీనికి. ఈ పౌర్ణిమ దీనికి కథలు రెండు మూడు రకాల కథలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఒక చిన్న కథ మాత్రం చెప్తాను దీనికి సంబంధించినటువంటిది. పూర్వము ఒక శిల్పి తను శిల్పాలను చెక్తూ ఉంటాడు. చెక్తూ ఉన్నప్పుడు ఆ యొక్క దేశం రాజు అక్కడికి వస్తాడు. వచ్చి ఆయనకు చెప్తాడు శిల్పికి, అయ్యా శిల్పి, నీవు విగ్రహాలు ఎన్ని అమ్ముతావు అన్ని అమ్ముకో, మిగిలిన విగ్రహాలన్నీ కూడా ఏమన్నా ఉంటే నాకు చెప్పు, నేను కొంటా అని చెప్పేసి ఆ రాజు ఆ శిల్పికి అభయం ఇస్తాడు. ఇస్తే ఆ శిల్పి ఏం చేస్తాడు, ఉన్న విగ్రహాలను అమ్ముతాడు. తర్వాత తను వెళ్ళేటప్పుడు, అయ్యా మహారాజా, నా దగ్గర ఒక లక్ష్మీ విగ్రహం మాత్రమే మిగిలింది, అది కొనుక్కో అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే మాట తప్పుతాడు. తప్పి ఆ లక్ష్మీ విగ్రహాన్ని కొనుక్కోడు.
కొనుక్కోకపోయేసరికి అప్పుడు లక్ష్మీదేవి కోపం వచ్చి ఆ రాజుకున్న సంపదంతా కూడా కొంచెం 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 వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయి ఏమవుతుంది, వాళ్ళ ఇంట్లో దరిద్ర లక్ష్మి తాండవం చేస్తుంది. అష్టలక్ష్మి వెళ్ళిపోయి దరిద్ర లక్ష్మి తాండవం చేస్తుంది. అయితే అప్పుడు ఆ రాజు భార్య ఈ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఏం చేస్తుందంటే, ఈ కోజాగరి పౌర్ణిమ రోజు గౌరీ ఇట్లనే ఈ పాలల ముందర ప్లేట్ ముందర ఇట్లా గౌరమ్మ గణపతి పూజ చేసుకొని గౌరీ పూజ చేసి ఈ పాలల్లో చంద్రుని దర్శనం చేసుకొని ఈ వ్రతాన్ని గౌరీ వ్రతాన్ని చేసినప్పటి నుంచి ఆ మహారాజు గారికి తిరిగిన పోయిన సంపదనంతా కూడా రావడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి అప్పుడు ఆ రాజు తన తప్పిదాన్ని తెలుసుకొని దీన్ని గౌరీ పౌర్ణిమ, కోజాగిరి పౌర్ణిమ, కోజా గౌరీ, గౌరీ పౌర్ణిమ, కోజాగిరి పౌర్ణిమ అంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కోజాగిరి పౌర్ణిమ నాడు ఇట్లా ఈ పాలల్లో చంద్రుని దర్శనం చేసుకొని తర్వాత ఆ పాలను అందరూ కూడా తీర్థం తీసుకున్నప్పటి నుంచి కూడా ఎవరెవరైతే ఈ వ్రతాన్ని చేస్తున్నారో, ఈ వ్రతం కూడా ఒక నియమం ఉన్నది. ప్రొద్దున్న నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఇట్లా ఈ పూజ చేసుకొని సాయంత్రం భోజనం చేయాలి. ఇది దీని యొక్క వ్రత విధానం. మామూలు మనం చేసుకుంటే ఇట్లా నియమాన్ని పాటించే వాళ్ళు మాత్రము ప్రొద్దున్న నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం యొక్క ఈ పాలలో చంద్ర దర్శనం చేసుకొని ఈ పాలను తీర్థంగా తీసుకొని అప్పుడు తమ యొక్క ఉపవాసాన్ని విడిచిపెడతారు అన్నట్టు. ఇది కోజాగరి పౌర్ణమి యొక్క వ్రత విధానము. ఇలా నాలుగైదు రకాల కథలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది ఒకటి మాత్రం చిన్న తీసుకున్నా. తీసుకొని ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, ఈ పాలను ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళందరికీ కూడా వారి ఇంటి లోపల అఖండ లక్ష్మి తాండవించాలని చెప్పేసి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండి మనందరి కూడా కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులతో ప్రశాంతతతో ఉండి మన యొక్క దారిద్ర లక్ష్మి అనేది వెళ్ళిపోయి అష్టలక్ష్మి అనేది మన ఇంట్లో స్థిరంగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి దర్శనం చేసుకొని ఈ యొక్క ఇక్కడ హారతి తీసుకొని ఇక్కడ ఆ తర్వాత శివుని హారతి తీసుకున్న తర్వాత ఇక్కడ అందరూ కూడా నిదానంగా ఇట్లా ఇక్కడి నుంచి వస్తే అందరికీ చంద్రుడు కనబడతాడు అందరికీ. శంక తుషారాభం క్షీరోధారణ సంభవం నమామి శశినం సోమం చంద్రోర్మకుట భూషణం.
దధిశంఖ తుషారాభం క్షీరోధారణ సంభవం నమామి శశినం సోమం
ఎవరైతే ఈ పాలలో క్షీరోధారణ సంభవం ఆ పాలలో కూడా చంద్ర దర్శనం చేసుకుంటున్నారో వారి యొక్క సంకటాలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉండాలి. చెప్పండి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే.
అరిష్టేతు సంప్రాప్తే పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే.
మనసులో ఉన్నటువంటి ఆపదలన్నీ కూడా తొలగిపోవాలి.
చంద్రుడు ఏంటంటే మనస్సు కారకుడు, అతడికి తెలుపు ఇష్టము, అతని యొక్క ఆభరణం వెండి. చంద్రుడి కోసం వెండి దానం చేస్తాం మనం. మన గ్రహణం చంద్రగ్రహణం అని చెప్పేసి వెండి బింబం దానం చేసినాం. అట్లానే ఈ చంద్రుడు సంబంధం మనస్సు కారకుడు, మనస్సు చంచలమైనది. చంద్రుడు తిరుగుతూ ఉంటాడు, 3 రోజులకు ఆ నక్షత్రంలో ప్రవేశం చేస్తుంటాడు. చంద్రుడు ఏంటంటే చంచల కారకుడు, మన మనసు కూడా చంచలమవుతుంది. అందుకనే ఇప్పుడు ఒక మాట అనుకుంటాం, మళ్ళీ ఇంకో మాట అనుకుంటాం, ఇప్పుడు ఒకటి ఆలోచిస్తాం, మళ్ళీ ఒకటి ఆలోచిస్తాం. చంచలం అన్నట్టు మనసు అనేది చంచలం ఉంటుంది. ఆ యొక్క చంచల బుద్ధి అనేది తొలగిపోయి స్థిరమైనటువంటి ఆలోచన మనకు ఉండాలి. ఆ స్థిర ఆలోచన ఎట్లా ఉండాలి? మంచి ఆలోచన, స్థిరమైన మంచి ఆలోచన ఉండి ఆ యొక్క చంద్రుని అనుగ్రహం మనపై పడి మనస్సుకు అంటే మనస్సు లోపల ఎలాంటి కీడు శంకించకుండా మంచి ఆలోచన చేస్తూ ఆ చంద్రుని అనుగ్రహం మనపై అందరిపైన ఉండాలని చెప్పేసి నమస్కారం చేసుకున్నాను.